హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మేమైతే ఒక మంచి హంటింగ్ ప్లేస్కి వెళ్తున్నాం. మా ఊరు నుంచి ఒక టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో. ఊర్లో పెద్దవాళ్ళు చెప్పారు, అక్కడ టూ ఇయర్స్ బ్యాక్ ఒక మర్డర్ జరిగిందంట. ఆ మర్డర్ జరిగిన తర్వాత రోజు నుంచే అక్కడ వింత వింత సౌండ్స్ వస్తున్నాయి అని చెప్పారు. మేము అక్కడికి వెళ్ళి ఈరోజు అక్కడ ఏముందో, అసలు ఆ సౌండ్స్ ఏంటో ఈరోజు మీకు చూపిస్తామండి. Please like, share, subscribe to our channel Hunt with Ravi. Hi friends, ఈరోజు మనం అయితే మన ఊరు వాళ్ళు చెప్పిన లొకేషన్కి వచ్చేసాం. ఇప్పుడు మనం ఆ లొకేషన్ అంతా మీకు చూపిస్తాం, ఆ ఇల్లుని కూడా చూపిస్తాం. ఈరోజు ఇక్కడ దెయ్యం ఉందో లేదో మనం తేల్చి చెప్తామండి మీకు. పదండి వెళ్దాం. చూసారండి, ఇక్కడైతే దట్టమైన చెట్లు ఉన్నాయి, బాగా చీకటిగా ఉంది. చెప్పాలంటే భయంకరంగా ఉంది ఈ ప్లేస్ అయితే. అసలు చూడటానికే చాలా భయంకరంగా ఉంది. రండి మీకు మొత్తం చూపిస్తాను. చూడండి అయితే రండి బ్రో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటైతే దట్టంగా ఉన్నాయి చెట్లు. ఇక్కడ పిల్లర్స్ అన్నీ పడిపోయి ఉన్నాయి. చాలా డేంజరస్ అని చెప్పారు మాకు ఊర్లో కూడా. ఇది చూడండి ప్లేస్, ఇవన్నీ చిల్ల చెట్లు, అంతా చాలా భయంకరంగా ఉంది ప్లేస్ అయితే. అటు వెళ్దాం పదండి. చూసారు కదండి, ఇక్కడ ఎక్కడ చూసి ఎక్కడ చూసినా కానీ మన చుట్టు ప్రాంతంలో ఒక్క ఇల్లు కూడా లేదు. ఒక మనిషి మనిషి కూడా ఇక్కడ ఎవరు లేరు. చూడండి కావాలంటే మీరు ఈ ప్లేస్ని, చాలా భయంకరంగా ఉంది ప్లేస్ అయితే. బీరు బాటిళ్ళు చూశారు కదా, ఇక్కడంతా ఖాళీ ప్లేస్ ఉంది, బట్ భయంకరంగా ఉంది ఇక్కడ చూడటానికి. ఇప్పుడు మనం ఆ ఇంటి వైపు వెళ్దాము. సరేనా?
ఉమ్.
ఇప్పుడు మనం ఆ ఇంటికి వెళ్తున్నాం కదా దెయ్యం దెయ్యాన్ని ఫేస్ చేయడానికి.
ఆ, ఆ, చెప్పన్నా.
సడన్గా ఒకవేళ కనిపిస్తే ఏం చేస్తున్నావు?
అదేముందన్న దెయ్యం, దాంతో ఆడుకోవచ్చు, దానికి ఎందుకు భయపడాలి?
అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇంటిని చూపిస్తాము. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఇదే ఒకప్పుడు భయంకరంగా ఒక అతను ఇక్కడ ఒక అతను మర్డర్ చేసి చంపారంట. ఇక్కడ ఒక చాలామంది వచ్చేవాళ్ళు అంట అప్పుడు. ఇది ఈ మందు తాగేవాళ్ళు వీళ్ళంతా. వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఏ భయంకరమైన సౌండ్లు వస్తా, ఏ ఆత్మలు కనపడతా ఉండేవంట. అలా మనం ఆ ఊర్లో చెప్పారండి మాకు. మేము దాన్ని ఎక్స్ప్లోర్ చేసి ఈరోజు ఇక్కడ ఏముందో తెలియజేయడానికి మేము ఈరోజు ఈ డేర్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈరోజు మేము తేల్చేస్తాం ఇక్కడ ఏముందో. జాగ్రత్త రండి, ఇక్కడ అయితే సీసా పెంకులు అవన్నీ చాలా ఉన్నాయి. వెళ్దాం. చూసారు కదండి, ఇదే ఆ ఇల్లు. చూడండి, పైన అయితే ఓపెన్లో ఉంది, బట్ ఇక్కడ చాలా భయంకరంగా ఉంటుందని చెప్పారు. చూస్తున్నారు కదా అన్నీ. ఇప్పుడు మీకు ఆ రూమ్ కూడా చూపిస్తాము. ఇదైతే ఈ రూమ్ అయితే ఓపెన్గా ఉన్నా కానీ చాలా భయంకరంగా ఉందండి. అసలు నాకే గుండెల్లో అదురుతుంది ఈ రూమ్లోకి రాగానే. ఏదో నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి.
చూడండి చుట్టూరు పొదలు చూసారుగా ఎంత భయంకరంగా ఉందో. ఇది ఏదో తెలియని నెగిటివ్ వైబ్రేషన్స్ అయితే నాకు భయంకరంగా వస్తున్నాయండి. ఇక్కడ ఇక్కడ ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి అక్కడ అప్పుడు మర్డర్ అయిన అతని చెప్పు అది. ఇట్లా అండి చూశారు కదా ఇక్కడ ఎంత భయంకరంగా ఉందో చూశారు కదా మీరు. చూశారు కదా friends, one year back murder అయింది కదా, ఈ పట్లోనే అతన్ని చంపి దాచిపెట్టారంట. ఈ ప్లేస్ అది ఇక్కడే మర్డర్ అయింది. ఇక్కడికి రాగానే ఏదో తెలియని నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి నాకైతే. చాలా చాలా అంటే చాలా భయంకరంగా ఉంది.
ఏం బావ ఏం కనిపించట్లేదుగా ఇక్కడ.
ఊరోళ్ళు చెప్పారు మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు ఇంటికి వెళ్ళిన తర్వాత one week exactly one week full జ్వరము, అసలు ఏదో తెలియని నెగిటివ్ వైబ్రేషన్, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారంట. అసలు ఏ నాకు కూడా ఇది చాలా నెగిటివ్గా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఒకసారి అటు వెళ్ళి చెక్ చేద్దాం పదా.
ఏదో వైబ్రేషన్స్ వస్తున్నాయి, గుండెంతా అదురుతుంది, భయం భయంగా ఉంది.
ఓకే, ఒకసారి అటు వెళ్ళి చెక్ చేద్దాం పదా.
చెక్ చేద్దాం ఒకసారి, మళ్ళీ మీకు మొత్తం చూపిస్తామండి.
చూడండి బయట నుంచి అయితే ఇలా కనిపిస్తుంది.
సో గైస్, ఇలాంటి వీడియోలు చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. పొరపాటును కూడా ఎవరు ఒంటరిగా ఈ వీడియోలు చేయడానికి ఇలాంటి ప్లేస్లోకి ఎవరు రావద్దు, ఎందుకంటే చాలా నెగిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత. చాలా కేర్ఫుల్గా ఉండాలి మనం. చూశారు కదా, చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇంటిని ఎక్స్ప్లోర్ చేసామండి. ఇక్కడైతే ఏం లేదు, మాకైతే ఏం అనిపించలేదు.
అన్నా అన్నా
అన్నా ప్లీజ్ అన్నా వెళ్ళిపోదామన్నా. అన్నా
అరే అక్కడ ఏదో డైలాగులు వేసావు కదరా, పొడుస్తాను చించుతానన్నా. ఆడ ఆడ ఏం లేదురా, ఏదో సౌండ్కి అంతలాంలోకి ఎత్తి వచ్చావు.
అన్నా ఆడేదో ఉందన్న, అన్న సౌండ్ వినపడింది అన్న నీకు కానీ.
మరి ఎంత భయపడేవాడు ఎందుకు వచ్చావు నువ్వు? అప్పుడే చెప్పొచ్చు కదా అన్న నాకు భయం నేను రానని. ఇప్పుడు ఏడదాకా వచ్చి మనం ఆడ ఏం ఎక్స్ప్లోర్ చేయకుండా పోతే ఎట్రా?
అన్నా
అక్కడ ఏముందో మనం ఇంకా చూడలేదు కదా క్లారిటీగా. ఇదిగో భయపడే పని అయితే ఇదిగో కేసు తీసుకొని వెళ్ళిపో.
అన్న వద్దన్న, ఇద్దరం వెళ్దామన్నా, కలిసి వచ్చాం కదన్నా, కలిసి వచ్చినందుకు మొత్తం కలిసి వెళ్దామన్నా.
మరి ఈ స్పిరిట్ ఉండాలి కదరా.
అన్నా వద్దులే అన్న, మనం ఇంక ఇప్పుడు వద్దులే అన్న, ఈ వీడియో వీడియోలు మనకి ఎందుకన్నా.
ఇదిగోరా తమ్ముడు, నువ్వు తాళం తీసుకొని వెళ్ళిపో. నేను ఎలాగైనా ఈరోజు ఆడ ఏముందో చూపించే వస్తాను.
అన్నా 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 ప్లీజ్ అన్నా, అన్నా ఇంత భయం ఎంత అన్నా, నేను ఎప్పుడైనా ఇట్ట అన్నానంట అన్నా, తెలిసి కానీ ఎందుకన్నా అన్నా, చాలా అన్నా.
తమ్ముడు ఇదిగో తాళం తీసుకొని వెళ్ళిపోండి, బైక్ కీస్, లేకపోతే ఇక్కడే ఉండండి. నా ఒక్కడిని వెళ్ళి అక్కడ ఏముందో ఖచ్చితంగా చూసే వస్తాను ఈరోజు.
అన్నా నువ్వు ఒక్కడివి ఎందుకన్నా, వెళ్దామన్నా, ఒక్కడివి చాలా కష్టం అన్నా, రిస్కీ పని ఇదంతా.
తమ్ముడు ఏం కాదు, ఈరోజు నేను అక్కడ ఏముందో మొత్తం చూసే వస్తాను. నువ్వు బండి దగ్గర ఉండు, లేకపోతే తాళం తీసుకొని వెళ్ళిపో.
బండి బండి కాడ నేను ఒక్కడిని నువ్వు వెళ్ళటం చాలా రిస్క్ పని అన్నా, నేను వస్తా నీతో పాటు సర్లే.
వెళ్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే సౌండ్స్ వచ్చాయని మా కెమెరా అబ్బాయి అయితే చాలా బాధపడ్డాడు, సారీ భయపడ్డాడు. ఇప్పుడైతే మళ్ళీ మేము అక్కడ ఏముందో ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాము. అక్కడ ఏముందో ఏవైతే సౌండ్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్, అక్కడ ఏముందో ఇప్పుడు వెళ్ళి మేము చూసి మీకు క్లారిటీ ఇస్తామండి. రా వెళ్దాం. ఏదో తెలియని వైబ్రేషన్స్ అయితే వస్తున్నాయి ఈ ప్లేస్ ఏరియాలోనే. చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంది చూడండి, గుండె అయితే అదురుతూ ఉందండి. ఇందాక మనోడికైతే ఆ రూమ్లో సౌండ్స్ వినపడ్డాయి అన్నమాట. ఇప్పుడు అదే రూమ్లోకి వెళ్ళి నేను చెక్ చేసి చూపిస్తాను. రండి.
రే ఎవరున్నారా?
చూసారు కదా, ఇక్కడైతే ఏం లేదు. మరి సౌండ్లు ఏడ నుంచి వచ్చాయో అర్థం కావట్లేదండి. ఆ రూమ్ కూడా చూపిస్తాను రండి. చూసారు కదా, ఈ రూమ్లో కూడా అయితే ఏం లేవు. మనకైతే ఈ రూమ్లో ఏం కనిపించట్లేదు. బట్ సౌండ్స్ అయితే విన్నామండి, ఎక్కడి నుంచి వచ్చినాయో అర్థం కావట్లేదు మాకు.
నేను చెప్పాను అన్న ఏదో సౌండ్స్ వస్తున్నాయని. తీ తీ తీ.
తమ్ముడు చూసారు కదండి, అక్కడ ఏ ఉన్నాయి సౌండ్లు, మాకైతే ఉచ్చబడ్డాయండి. అమ్మో చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వాటికి మీరు ఎప్పుడు సాహసం చేయొద్దు, చాలా భయంకరంగా ఉంది. మేము ఒక ఆకారం చూసాము.